మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు పట్ల పోలీసులు అత్యుత్సాహం చూపించారు. శాసనసభ ప్రవేశ మార్గం వద్ద హరీష్ రావును ఆపిన డీఎస్పీ సుదర్శన్ ఆయన తీసుకెళ్తున్న పేపర్లను తనిఖీ చేయాలని ఆదేశించారు. కారు తనిఖీ పేరుతో హరీష్ రావు తీసుకెళ్తున్న పేపర్లను లాక్కున్నారు. డీఎస్పీ సుదర్శన్తో పాటు ఇతర పోలీసు సిబ్బంది తీరుపై హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదేం దుర్మార్గం అంటూ పోలీసులపై మండిపడ్డారు. ఈ ఘటనపై స్పీకర్ గడ్డం ప్రసాద్కు ఫిర్యాదు చేస్తానని తెలిపారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ ప్రభుత్వం ఇంతలా ఎందుకు భయపడుతుందో అర్థం కావడం లేదని అన్నారు. ప్రజాపాలనలో కంచెలు తొలగించామని అంటూనే పోలీసులతో అడుగడుగునా అడ్డుకుంటున్నారని విమర్శించారు. శాసనసభ ప్రవేశ మార్గంలో తనతో పోలీసులు వ్యవహరించిన తీరుపై స్పీకర్కు ఫిర్యాదు చేస్తానని తెలిపారు. మరోవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్సీల వద్ద ఉన్న ప్లకార్డులను మండలిలోకి అనుమతించలేదు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీల వద్ద ప్లకార్డులను పోలీసులు మార్షల్స్ లాక్కుని వారిని లోపలికి పంపించారు.
తమ్ముడు నవీన్ వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
ఇంకా భయ్యా అన్న కెమెరామెన్ అందరు కొద్దిగా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఇంకా మనకే మధ్య ఏడు సార్లు నడుస్తున్నాడు.
నడు.
లాంగ్
ప్లకార్డ్స్ ఏముంది
ఇవ్వండి సార్, ఇవ్వండి సార్, ఇక్కడ వరకే సార్, ఇక్కడ వరకే సార్.
తీయండి కూడా నాట మీకేమైనా హక్కు ఉందా అండి?
అది ఎంత
సార్, ఇక్కడ వరకే సార్.
ఏముంది ఇన్స్ట్రక్షన్? ఏముంది
నడవండి.
మీకు? ఇన్స్ట్రక్షన్ ఏముంది?
అది ఇంకా పెట్టుకో, నువ్వు చేసేసే పెట్టుకో. వాళ్ళు చేసేది ఏంటంటే ఆడ పెట్టేది మీరే చెప్పేది.
You don't have a jurisdiction here. You don't have a jurisdiction here. You have a jurisdiction here. You don't have. Okay, let them come. Okay, let them. You are not supposed to involve. Okay, you are not supposed to involve. లేదు, you are not supposed to involve. అరే అరే అరే
లేదు సార్.
ఏం చేయాలమ్మా? మీరు పక్కన ఎందుకమ్మా అట్లా పది లేడీస్ వస్తే మీరు రండి, వాళ్ళు ఉండదా?